అని చెప్పి రైతులకి ఏమైనా మేము చేయగ చేయగలుగుతామని చెప్పి ప్రాధాన్యత క్రమంలో మాట్లాడుతున్నారు. కానీ ఆచరణ మాత్రం ఏం చేయటం లేదు. ముఖ్యంగా ఇప్పుడు ఈ వానాకాలం పంటల కాలంలో యూరియా అనేది చాలా అవసరంగా ఉంది. సప్లై చేస్తాము, మీరేం బెదరకండి, అంతా అందుబాటులోనే ఉందని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి ఒక పక్క చెప్తున్నప్పటికీ అసలు రైతులు చెప్పేది ఏంటంటే ఒక ఎకరానికి ఒక కట్టే వస్తుంది, రెండు రెండు మూడు ఎకరాల వాళ్ళకి రెండు మాత్రమే వస్తున్నాయి. కానీ ఒక్కొక్క ఎకరానికి నాలుగైదు కట్టలు అవసరం ఉన్నట్టు పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు నష్టపోతారు కనుక వ్యవసాయానికి రైతాంగానికి అవసరమైనటువంటి ఎరువులన్నీ కూడా ప్రభుత్వం తప్పనిసరిగా అందుబాటులో సబ్సిడీతో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకు మా అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS ఈరోజు రాష్ట్ర సమావేశం ఇల్లందులో జరిగింది. మేము సోమవారం రోజు రైతాంగం పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వ అంటే ఒత్తిడి చేస్తూ ఆందోళన జరపమని పిలుపునిస్తాం.
బాబు ఫోటో తీసినావా?
దాంట్లో ఖాళీ ఉంది ఇంకా.
అఖిల భారత ఐక్య రైతు సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం ఇల్లెందు సిపిఐఎంఎల్ మాస్ లైన్ కార్యాలయంలో జరిగింది. కామ్రేడ్ కెచ్చల్ రంగారెడ్డి గారి అధ్యక్షతన ఈ సమావేశంలో ప్రధానంగా రెండు అంశాలు చర్చించడం జరిగింది. ఒకటి, అమెరికా వ్యాపార ఒప్పందాల వల్ల వ్యవసాయ రంగంపై ఆర్థిక భారం పడడమే కాకుండా రైతాంగం పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఈరోజు శూన్యం కాబోతా ఉంది. దాన్ని మనం పోరాటం చేసి కూడా సాధించలేని స్థితి రేపు రేపు రాబోతా ఉంది. అందుకని ఏదైతే మోడీ సర్కార్ అమెరికా సామ్రాజ్యవాద ఈ వ్యాపార ఒప్పందాల్ని అందులో భాగంగానే వ్యా వ్యవసాయానికి సంబంధించిన కొనుగోలు, ఎగుమతులు, దిగుమతుల పైన సుంకాల పద్ధతి పైన ఈరోజు వ్యవసాయ రంగానికి నష్టం రాకుండా పకడ్బందీగా వ్యతిరేకించాలి మోడీ అని చెప్పేసి అఖిల భారత రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఇది ఆదాని అంబానీలతో పాటు అమెరికా సామ్రాజ్యవాదానికి తోడు పెట్టే విధంగా తీసుకొచ్చే విధానాల్ని వ్యతిరేకించాలని కూడా సమావేశం తీర్మానం చేసింది. అదే సమయంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎరువులు ఏదైతే యూరియా కొదవలేదు అని చెప్పేసి అంటా ఉన్నారు. మరోవైపు ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నడ్డా దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకుంటా ఉన్నాడు. అయ్యా, రైతాంగంతో కలిసి పోరాడి కేంద్రం పైన యూరియా సాధించుకుందామని చెప్పేసి ఈ చేయాల్సింది పోయి బట్లాడుకొని బిచ్చమడుకునే స్థితి ఈ రోజు రేవంత్ రెడ్డి చేయడం కూడా సరైనది కాదు. అందుకని అవసరం ఉన్నన్ని ఎకరానికి ఒకటి రెండు బ్యాగులు కాదు, రైతాంగానికి అవసరం ఉన్నంత యూరియాని ఇవ్వాలి. కొంతమంది వ్యాపారులు కృత్రిమంగా బ్లాక్లో అమ్ముకుంటా ఉన్నారు, కృత్రిమ కొరతను కూడా సృష్టిస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా కూడా ఏదైతే జూలై ఇరవై ఒకటో తేదీన ఇరవై ఒకటో తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయాలు, అట్లాగే మండల డివిజన్ కార్యాలయాల ముందర ఆందోళనకు ఈ సమావేశం పిలుపునిస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళనని చురుగ్గా చేయాలని చెప్పేసి, అందులో రైతులంతా పాల్గొనాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బాబు వచ్చిండు.